మా సమస్యల పరిష్కారం చేసే వరకు down down C M, down down C M. అంగన్వాడీల సమస్యలు పరిష్కరించని సీఎం, అంగన్వాడీల సమస్యలు పరిష్కరించని సీఎం. ఇక్కడ దౌర్జన్యం చేయలే ఇప్పుడు దాకా. మీరు ఈ రోజు వాళ్ళని అక్కడ నిరాహార దీక్ష చేస్తున్న వాళ్ళని, మిగిలిన వాళ్ళని దుర్మార్గంగా అరెస్ట్ చేసి సత్తెనపల్లి ఒకళ్ళని, కైకిలేరు ఒకళ్ళని, వీళ్ళందరినీ రకరకాలుగా నలుమూలలకి తీసుకెళ్లి అరెస్ట్ చేస్తారా? ఏం న్యాయం అండి మీరు చేసేది?
అంగన్వాడీల పోరాటంలో అసాంఘిక శక్తులు చొరబడతాయి కాబట్టి అనుమతి ఇవ్వటానికి పోలీసులు చెప్తున్నారు. అది అబద్ధం.
ఇది పచ్చి అబద్ధం. ఈరోజు ప్రభుత్వం ఏంటంటే తను ఫేస్ సేవింగ్ కోసం చెప్తున్న మాట. ఒక్క ఒక్క ఘటన జరిగిందండి, ఒక్క ఘటన జరిగిందా ఇప్పుడు దాకా? లేదు. అసాంఘికం కాదు. ఇప్పుడు కూడా మేము కూర్చున్నాం, ఇక్కడ రోడ్డు మీద కూర్చున్నాం. సమాధానం చెప్పమనండి వస్తే ఏం జీతాలు పెంచడానికి ఏమొచ్చింది మీకు? మీరు పంతొమ్మిదిలో వెయ్యి రూపాయలు పెంచారు, ధరలు పెరగలేదా? ఆ మాత్రం మీకు తెలీదా? ఆ మాత్రం కూడా మీరు చెప్పడానికి సిద్ధం కాకపోతే ఇంకేంటండి మీరు చేసేది? రండి, ఇప్పటికైనా కానీ చర్చలకి పిలవండి, మేము సిద్ధంగా ఉన్నాం. అసాంఘిక శక్తులు కాదు, మేము బాధ్యత కలిగినటువంటి యూనియన్ గా మేము అడుగుతున్నాం. చర్చలకి పిలవండి, సమస్యలు పరిష్కరించండి. లేదా రేపు రాబోయే ఎన్నికల్లో మేం చెప్తున్నాం, తగి మూల్యాన్ని మీ ప్రభుత్వం చెల్లించాల్సిన పరిస్థితి వస్తుంది అని చెప్పి హెచ్చరిస్తున్నాం. ఎస్మా ఏమీ లేదు. ఈరోజు తాళాలు పగల కొట్టారు, ఏం చేశారు? ఎస్మా ప్రవేశపెట్టారు, ఏం చేశారు? శాంతియుతంగా ఇప్పటికీ కూడా వేల మంది, లక్షల మంది రంగంలోకి వచ్చి నిలబడ్డారు. ఈ రోజు కూడా కోటి సంతకాలు మీకు ఇద్దామని ప్రశాంతంగా వచ్చాం. అనుమతిస్తే అవి మీకు ఇచ్చేవాళ్ళం, సమస్యలు పరిష్కరించాం.
అరెస్టులు చేసిన వాళ్ళందరూ వివిధ స్టేషన్లకు తరలించిన పరిస్థితి, ఎటువంటి కార్యాచరణ ఉండబోతుంది?
ప్రభుత్వం కానీ ఇదే మొండి వైఖరితో ఉంటే తీవ్రమైనటువంటి పరిస్థితి వస్తుంది. మేము ఈ రోజు రాజకీయ పార్టీలకు కూడా విజ్ఞప్తి చేయదలిచాం. అయ్యా, ఈ రోజు ఇప్పటి వరకు ట్రేడ్ యూనియన్ల సమస్యగా ఉంది, ఇది రాజకీయ సమస్యగా ఆయన మారుస్తున్నారు. కాబట్టి మీరు కూడా రంగంలోకి రండి. అవసరమైతే రాష్ట్ర బంద్ కూడా ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా కలిసి రండి అని చెప్పి వారికి కూడా మేము విజ్ఞప్తి చేయదలిచాం.
అంగన్వాడీ నిరవధిక నిరాదీక్ష శిబిరాన్ని మీద పోలీసు వేలాది మంది దాడి చేయడం జరిగింది. నిరాహార దీక్ష శిబిరాన్ని కూల్చారు.
కరెంటు తీసేసి కార్యకర్తలను అక్రమంగా అరెస్టులు చేశారు. వాళ్ళని పెదవేగి లాంటి ఏలూరు, వెస్ట్ గోదావరి లాంటి దూర ప్రాంతాలకు తరలించడం జరిగింది. ఇది దుర్మార్గమైన చర్య. రాత్రి నిన్నటి నుంచి కూడా సుమారుగా యాభై వేల మంది పైగా అన్ని ప్రాంతాల నుంచి కూడా రాష్ట్రం అంతా కూడా పెద్ద ఎత్తున కదిలొస్తున్నారు. వచ్చేటువంటి వాళ్ళని ఎక్కడికక్కడ అరెస్టులు చేయడం, రైల్వే స్టేషన్లు, బస్ స్టాండ్లో అరెస్టులు చేసి vijayawada కళ్యాణ మండపాలన్నీ కూడా నిండిపోయాయి. అయినా కూడా ఇంకా వేలాది మంది రోడ్ల మీద ఉన్నారు. అట్లా ఉద్యమాన్ని ఈ రకంగా ప్రజాస్వామ్యాన్ని కూని చేసే పద్ధతిలో చేయడం తప్పు. కేవలం కోటి సంతకాలు మేము vijayawada వచ్చిస్తాం అని వారు అంగన్వాడీలు కోరుతున్నారు. ఈరోజు వారు సంతకాలు తీసుకోండి, ముఖ్యమంత్రి దగ్గర పది మందిని తీసుకెళ్లి మాట్లాడించండి. వాళ్ళు వెయ్యి రూపాయలు నెలలో రెండు వేల రూపాయలు వాళ్ళ జీతాలు పెంచి వాళ్ళ సమస్యను పరిష్కారం చేయండి. ఇది పద్ధతి తప్ప ఈరోజు ప్రజాస్వామ్యం మీద ఇట్లా దాడి చేయడం అనేది ఇది ఒక్కటే కాదు, ఎస్మా ప్రయోగించి సమ్మె నిషేధించడం అనేది అంగన్వాడీలు ఒక్కరికే కాదు, మొత్తం కార్మిక వర్గం మీద అందరి మీద దాడి. కానీ మేము రాష్ట్ర ప్రజానీకానికి మనం చేస్తున్నాం. అన్ని కార్మిక సంఘాలు, కార్మికులు అందరూ కూడా ఈరోజు కోరేదేమంటే ఈ ఉద్యమాన్ని ఈ ఉద్యమాన్ని ఇట్లా అణిచేదాన్ని వ్యతిరేకించాలి, నిరసన తెలియజేయండి. రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలందరికీ, ప్రజా సంఘాలందరికీ కూడా మేము కోరేది నిరసన తెలియజేయండి. అవసరమైతే రాష్ట్ర బంద్కు కూడా రాష్ట్ర బంద్కు కూడా ప్రజలు, రాజకీయ పార్టీలు అందరూ ముందుకొచ్చి ఈరోజు బంద్ కూడా పిలిపివ్వాలని, రాష్ట్ర బంద్ జరిపి ప్రభుత్వానికి సరైన గుణపాఠం చెప్పాలని సిఐటియు ch narasingarao రాష్ట్ర ప్రధాన కార్యదర్శి.
ముఖ్యమంత్రి అంగన్వాడీలు మోసం చేశాడు, కార్మికులు దగా చేశాడు, అరిచివేస్తాడు, అన్యాయంగా అరెస్టు చేస్తాడు, ప్రజాస్వామ్యాన్ని కూరీ చేస్తాడు. ఈయన ప్రజా ద్రోహి, కార్మిక ద్రోహి, అక్క చెల్లెలు కూడా మోసం చేసినటువంటి దుర్మార్గుడు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. ఖబర్దార్ ముఖ్యమంత్రి, నీ పీకాలు కదులుతాయి. అంగన్వాడీలు అన్యాయం చేస్తున్నావు, అక్క చెల్లెలు అన్యాయం చేస్తున్నావు, ఊరుకునే సమస్య లేదు. రాబోయే రోజులు.
దుర్మార్గ పరిపాలన చేస్తారు. గతంలో చంద్రబాబు కలిగిన దారుణంగా అయిపోతుంది.
మాకు ఏదో సార్, మాకు జీతాలు పెంచాలి. మాకు ముందు మాకు మా లీడర్ ఎందుకు కొట్టింది? మేము స్వచ్ఛందంగా వచ్చి బస్ ఎక్కాము. మేము మా వాళ్ళు ఎవరు రాకుండా బస్ ఎక్కాము. ఆ పోలీసు దానికి ఏం పని? దాని డ్యూటీ చేసుకుంటుంది, మా డ్యూటీ మేము చేసుకున్నాము. దానికి ఆవాసం ఇస్తాడా జగన్మోహన్ రెడ్డి? ఆ, ఆ లీడర్ cpm వాళ్ళు, telugudesam వాళ్ళు.